రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి గ్రామం పంచాయతీలో సిండికేట్ నగర్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించి ప్రభుత్వం అందించిన పథకాలను తెలియజేస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న వైఎస్ఆర్సీపీకి అండగా నిలవాలన్నారు. రాష్ట్ర ప్రజల కోసం పరితపిస్తూ వారి బాగోగులు గురించి ఆలోచించే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్న నాయకులు కుల ముఖ్యమంత్రిగాను అదేవిధంగా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన బాధ్యతను అందరిపై ఉందన్నారు. టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో రైతులు, ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలన్నారు. గతంలో ప్రభుత్వ పథకాలు రావాలంటే ఎంత మంది వద్దకు పోయేవారో గుర్తు చేసుకోవాలన్నారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తరువాత పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని, కావున సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రి చేసుకుంటేనే పేద ప్రజలు మరింత అభివృద్ధి చెందుతారని, కావున మీరంతా ఎంపీలు అభ్యర్థి బోయ శాంతమ్మ, రాప్తాడు ఎమ్మెల్యే అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇద్దరికీ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ప్రజలను కోరారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ మళ్లీ గెలుపొందితేనే సంక్షేమ పథకాలు కొనసాగింపు సాధ్యమవుతుందని, కావున వైఎస్ఆర్సీపీని మరోమారు ఆశీర్వదించాలని బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి ధనుంజయ్ యాదవ్, రాధానపల్లి సర్పంచ్ ఆంజనేయులు యాదవ్, వైకాపా నేతలు బండి గుజ్జల ఈశ్వరయ్య, పవన్ కుమార్, భాను శివ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంపీటీసీలు గౌస్ సంజీవరాయుడు, మండల కన్వీనర్ సుంకన్న, ఉప సర్పంచ్ వరలక్ష్మి, అంజనాదేవి, రామాంజనరెడ్డి, నాయకులు ఉట్టి బాలకృష్ణ, భానుకోట శివ, మాధవరెడ్డి, లాలు స్వామి, రవి, హర్ష, డీలర్లు రామాంజనేయులు, అశోక్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి భారీగా అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
నేను మాట్లాడినా.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, చేనేత పింఛని కానీ, అమ్మఒడి కానీ మా కాలనీలో ఎంతో అభివృద్ధిగా మేము ఒక రూపాయి లంచం తీసుకోకుండా మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మా తోపుదుర్తి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మేము పనులు చేశాము. జనాల్లో ఎంతో మంచిగా మేము సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి కులభేదాలు లేకుండా అందిస్తున్నాము. ఈ పథకాలు ఇట్లే కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా 2024లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధికి తీసుకురావాలని, ఎన్నో బీద కుటుంబాలు మా ఊరిలో ఉన్నాయి, వాళ్ళందరికీ ఇండ్లు కానీ ఏమిటి కానీ ప్రతి ఒక్కరికి వచ్చేలాగా మేము మనస్ఫూర్తిగా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పల్లి గ్రామంలో
వేయడానికి మేము ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటును అభ్యర్థిస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి తెలియజేస్తూ ప్రకాష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కోసం మేము అనంతపురం రూరల్ మండలం రాచానపల్లి గ్రామ పంచాయతీలో రావినారాయణ రెడ్డి కాలనీ, అలాగే రాచానపల్లి, సిండికేట్ నగరు వివిధ పలు ప్రాంతాల్లో కూడా ఈరోజు ప్రచార కార్యక్రమం ముమ్మరంగా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరిస్తూ ప్రజలను ఓటు అభ్యర్థించడం జరిగింది. ముఖ్యంగా 5 సంవత్సరాల కాలంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి అభివృద్ధి, అలాగే ఈరోజు మన 3 మండలాలకి 117 కోట్లతో కూడా మంచినీటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే 3 రిజర్వాయర్లు తీసుకురావడం జరుగుతుంది. పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకురావడం జరిగింది. అలాగే ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున పూర్తి చేయడం జరుగుతుంది. ఆయన ముఖ్యంగా ఆయన సొంత నిధులతో కూడా ఈ రూరల్ మండల పరిధిలోని పలు కాలనీల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైన్స్ కూడా, మట్టి రోడ్లు అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. దాదాపుగా రూరల్ మండలంలోనే 100 కిలోమీటర్లు 100 రోజుల్లో పూర్తి చేసే విధంగా ముందుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రాచానపల్లి గ్రామ పంచాయతీ కాకుండా కొడిమి గ్రామ పంచాయతీ, నరసనేకుంట గ్రామ పంచాయతీ, సోములదొడ్డి, అలాగే తాటిచర్ల ఈ గ్రామాలన్నింటిలో కూడా ప్రజల నుంచి విశేష స్పందన రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మేము పాంప్లెట్ ఇచ్చి ఓటు అడిగినప్పుడు వాళ్ళ ముఖంలో కనిపిస్తున్నటువంటి ఆనందం చూస్తే ఈ రోజున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించి 175కు 175 స్థానాల్లో కూడా విజయం సాధిస్తుందని చెప్పేసి ఈ ప్రచారంలోనే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నారో ఆయన నోటి నుంచి వచ్చిన మాట 175కు 175, 175 not 175 చెప్పాడో అలాగే ఆ దిశగానే ముందుకెళ్లడం జరుగుతుందని చెప్పేసి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలే కాకుండా అన్ని వర్గాల వారు ఈరోజు పార్టీని ఆదరించి ముందుకెళ్లడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేవలం ప్రచారంలో భాగంగా ప్రచార కార్యక్రమాలు తప్పిస్తే ప్రజల్లో వాళ్ళు మన్నన పొందినటువంటి పరిస్థితి లేదు. ప్రజల దగ్గరికి వాళ్ళు వెళ్ళినప్పుడు స్పందన లేనటువంటి పరిస్థితి, ఎక్కడ సభలు పెట్టినా కూడా వెలవెల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటినీ చూస్తే ఎన్ని పార్టీలు కలిసి కూటమై వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయాన్ని ఎవరూ ఆపలేరని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మా తోపుదుర్తి ప్రకాష్ అన్న ఎమ్మెల్యే గారు రూరల్ మండలంలో ఎంత అభివృద్ధి చెందినారో మాకు ప్రజలందరికీ గుర్తుంది. దాదాపు 64 కోట్ల నుంచి 114 కోట్లు ఆత్మకూరు నుంచి కొరకోలు డ్యామ్ పిఏబిఆర్ నుంచి దాదాపు 42 కిలోమీటర్ల ద్వారా పైప్ లైన్ అందిస్తున్నాడు. మంచినీరు ఈరోజు రూరల్ మండలంలో ఫ్లోరైడ్ వాటర్ నుంచి చాలామంది బాధపడుతుంటే ఈరోజు మంచినీరుకి అందబోతుంది. దాదాపు ఇంకొక 1 మంత్లో ప్రతి 31 గ్రామాలకి ఈరోజు మంచినీరు అందించబోతున్నారు ప్రకాష్ రెడ్డి గారు. అంతేకాకుండా ప్రకాష్ రెడ్డి గారు దాదాపు కోట్లల్లో అభివృద్ధి మన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఈరోజు పాపంపేట కానీ, కక్కలపల్లి కాలనీ కానీ, కొడిమి కానీ, రాచానపల్లి కానీ, నాగిరెడ్డిపల్లి నుంచి సోములదొడ్డి నారాయణపురం రోడ్డు, అలాగే మొత్తం రూరల్ మండలంలో దాదాపు కోట్ల రూపాయలతో తన సొంత ఖర్చులతో కూడా ఈరోజు అభివృద్ధి చేయడం జరుగుతుంది. దాదాపు ఈరోజు మా ప్రకాష్ రెడ్డి అన్న మా మండలం నుంచినే 15 నుంచి 18,000 ఓట్ల మెజార్టీతో మేము గెలిపించబోతున్నాము, గెలిపిస్తాం కూడా. జై జగన్.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. గత పోయిన 5 సంవత్సరాల్లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ అభివృద్ధి కానీ ఇక్కడ నోచుకోలేదు. లాస్ట్కి మంచినీటి సదుపాయం కూడా లేకపోయా. ఈరోజు మా ఆధ్వర్యంలో మంచినీటి సదుపాయం కావచ్చు, లేదంటే గ్రామ కమిటీలు కావచ్చు, ఇలాంటివన్నీ ఏమి లేవు. వాలంటీర్ ద్వారా స్వచ్ఛందంగా మంచి పాలన ఇస్తున్నాము. ఈరోజు స్పందన ఇలా వచ్చిందంటే మేము ఇచ్చే మంచి పాలన వల్ల ఇలా జరిగింది. రేపు ముందు కాబోయేదల్లో మొన్న 60% ఇచ్చిన ఈరోజు 75 మెజారిటీతో మా పంచాయతీ తరఫున మేము ఎమ్మెల్యే గారు గెలిపించుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటాం.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న దాదాపు 15,000 నుంచి 18,000 మెజార్టీ మా రూరల్ మండలం నుంచి ఇస్తున్నాడు. గెలవబోతున్నా మా రూరల్ మండలం నుంచినే ఫస్ట్ రౌండ్లో అన్న గెలవబోతున్నాడు. ఎందుకంటే ఈరోజు